Hello Bethamcherla. Corona సమయంలో నిలిచిపోయిన రైళ్లు తిరిగి పునఃప్రారంభమవడం నిజంగా పెద్ద ఉపశమనం.
ఈ ట్రైన్ నిలబడిన సందర్భంగా అందరం కూడా ఒక సెలబ్రేషన్ చేసుకోవడానికి గ్యాదర్ కావడం జరిగింది.
ప్రత్యేకంగా కొండవీడు ఎక్స్ప్రెస్ రైలు మళ్లీ పునఃప్రారంభమవడం స్థానిక ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జరిగినటువంటి రైళ్ల నిలుపుదల కార్యక్రమం కోసం, రైళ్ల నిలుపుదల పోరాటానికి మద్దతు తెలిపి ఇతర రాజకీయ పార్టీలు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరికీ కూడా, స్టేషన్ మాస్టర్ వారికి, రైల్వే డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ కూడా ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
సిపిఐ కార్యకర్తల కృషి, రైల్వే సిబ్బంది సహకారం, అలాగే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిగారి పాత్ర అన్నీ కలిసి ఒక మంచి ఫలితాన్ని తీసుకొచ్చాయి. ఉత్సాహం. సిపిఐ నాయకులు సంబరాలు జరిపారు. అలాగే మన బేతంచెర్లలో అన్ని రైళ్లూ ఆగేలా ముందడుగు వేస్తామని సిపిఐ మండల కార్యదర్శి భార్గవ్, ఎస్టీయు అజాంబేగ్ కార్యకర్తలు చెప్పడం జరిగింది.
ముఖ్యంగా మన ఈ పోరాటానికి మద్దతుగా ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు, ఉద్యోగస్తులు, అదేవిధంగా యువకులు, నిరుద్యోగులు, విద్యార్థులు, డైలీ వేజ్ వర్కర్స్.
ఇది వినడానికి ఇంకా సంతోషంగా ఉంది. ఇది గ్రామీణ ప్రజలకు ప్రయాణ సౌలభ్యం, వ్యాపారం, విద్యా అవకాశాల కోసం ఒక బలమైన మార్గమవుతుంది. కొంచెం సానుభూతి. మరిన్ని విషయాలకు Bethamcherla Vibes follow అవ్వండి.